ఏలూరు జిల్లా నూజివీడులో ఈ ఏడాది విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ విద్యను అందించేందుకు త్రివిధ జూనియర్ కళాశాలను స్థాపించనున్నట్లు త్రివిధ విద్యా సంస్థల అధినేత శ్రీనివాస్ తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా త్రివిధ పాఠశాలను ఆదరించినట్లుగానే జూనియర్ కళాశాలను కూడా ఆదరించి ఆశీర్వదించాలని కోరారు. ఎంపీసీ విభాగంలో మొదటి సంవత్సరం అడ్మిషన్లు శుక్రవారం నుండి ప్రారంభించనున్నామన్నారు. ఆధునిక సాంకేతిక విద్యను అతి తక్కువ ఖర్చుతో అన్ని వర్గాల వారికి అందించేందుకు జూనియర్ కళాశాలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు పాత్రికేయ సమావేశానికి వచ్చిన ధన్యవాదాలు. ఈరోజు రాబోయే విద్యా సంవత్సరం నుంచి 25-26 నుంచి త్రివిధ పాఠశాల యాజమాన్యం త్రివిధ కళాశాలను కూడా ప్రారంభించుతుంది. మరి త్రివిధ పాఠశాల ఏ విధంగా అయితే ఈ నూజివీడు పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మంచి విద్యను అందిస్తుందో, అదేవిధంగా ఈ పాఠశాల చదివిన పిల్లలకి, అదేవిధంగా చుట్టుపక్కల మిగతా పాఠశాల చదివే పిల్లలకు కూడా ఇంటర్మీడియట్ విద్య కూడా మంచి విద్యను అందిద్దామనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి కళాశాల ప్రారంభించడానికి ప్రయత్నం మొదలైంది. మరి ఇది వచ్చే విద్యా సంవత్సరం అన్ని పర్మిషన్లతో కళాశాల ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరంలో కేవలం అంటే మనకున్న పరిమితుల ప్రకారం, లిమిటేషన్స్ ప్రకారం ప్రభుత్వం అయితే 4 గ్రూపులు ఇచ్చింది. కాకపోతే ఏంటంటే నేను కొద్దిగా ఎంపీసీ గ్రూప్నే ముందుగా మొదలుపెట్టి దాంట్లో ఐఐటి మెయిన్స్ ఏ విధంగా అయితే చాలామంది పిల్లలు విజయవాడ వెళ్ళి కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ మంచి ఫ్యాకల్టీ తీసుకొచ్చి మంచి ఫ్యాకల్టీ ద్వారా ఐఐటిలో సీట్లు వచ్చే విధంగా ప్రయత్నించడం కోసమని ఈ యొక్క యజ్ఞం మొదలు పెడతాం అయింది. మరి ఈ యజ్ఞానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. మరి దీంట్లో ఈ నాతో పాటు నా మిత్రుడు, చిరకాల మిత్రుడు నాగమల్లేశ్వరరావు మీ అందరికీ పరిచయమే. సో కెమిస్ట్రీ లెక్చరర్గా, అదేవిధంగా ఈ పాఠశాలలో చదివి మరి ఐఐటి ఖరగ్పూర్ నుంచి ఐఐటి చేసిన సూర్యవర్ధన్, అతను కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇతను ప్రోగ్రామ్ రన్తో పాటు ఫిజిక్స్లో మరి తను అంటే ఈ సంవత్సరం వరకు కొంత ఎక్స్పీరియన్స్ కోసం ఫిజిక్స్ ఫ్యాకల్టీ వేరుగా ఉన్నారు, అదేవిధంగా మ్యాథ్స్ ఫ్యాకల్టీ కేరళ నుంచి వస్తున్నారు. సో మామూలు ఫీజులైనా సరే ఫ్యాకల్టీ మంచి గట్టి ఫ్యాకల్టీని పెట్టి ఈ చుట్టుపక్కల విద్యార్థులకు ఐఐటి మెయిన్స్లో సీట్లు కొట్టే విధంగా ప్రయత్నించాలి, తక్కువ మంది విద్యార్థులతో. ఇది ఎవరికి పోటీ కాదు, ఏ కళాశాలకు పోటీ కాదు, ఎట్టి పరిస్థితుల్లో పోటీ కాదు. పాఠశాల విద్య వేరు, కళాశాల విద్య వేరు. కళాశాల మన నూజివీడు ప్రాంతంలో మంచి పటిష్టమైన విద్యని అందించాలని ఒకటే ఒక కోరిక, మంచి డిసిప్లిన్తో అని ఆశయంతో ప్రారంభించబోతున్నాను. మనందరికీ మీ సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటున్నాను.
ఇప్పటిదాకా పాత్రికేయ మిత్రుల త్రివిధ పాఠశాల యొక్క కృషిని, లేదా త్రివిధ పాఠశాల పనిచేస్తున్న విధానాన్ని కూడా చాలా వరకు మీరు మీ వైపు సహకరించారు. ఇక ముందు కూడా అదేవిధంగా సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Nuzvid ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు గత 18 సంవత్సరాల నుంచి నాణ్యమైన తక్కువ ఖర్చుతో నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి త్రివిధ స్కూల్ యాజమాన్యం గత 18 సంవత్సరాల నుంచి ఎల్కేజీ నుంచి 10th class వరకు మంచి విద్యను అందిస్తుంది. ఈ ప్రాంత విద్యార్థులు ఉన్నత విద్యకు అంటే కళాశాల విద్యకు చుట్టుపక్కల ఉన్నటువంటి విజయవాడ, ఏలూరు దూర ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడ ఎంతో డబ్బును ఖర్చు పెట్టి సరైనటువంటి విద్యను పొందలేకపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే 25-26 సంవత్సరానికి ఇంటర్మీడియట్ విద్యని అందించడానికి ముందుకొచ్చినందుకు ముందుగా నా ధన్యవాదాలు. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా చాలా మిడిల్ క్లాస్ మరి బిలో మిడిల్ క్లాస్ ఉన్నటువంటి ఫ్యామిలీస్. ఈ ప్రాంతం అంతా కూడా వర్షాధారం మీద డిపెండ్ అయినటువంటి ప్రాంతం. ఆదాయపరంగా చాలా తక్కువ ఉంటాయి. కానీ వాళ్ళ పిల్లలు మంచి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలనే తపంతో అప్పులు చేసి కొంతమంది పక్కన పిల్లలు చదువుతున్నారనే కొంతమంది పేరెంట్స్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అంటే లక్షలు పోసి లక్షణమైన చదువుని అందుకోలేకపోతున్నారు. కానీ దాన్ని దృష్టిలో ఉంచుకొని త్రివిధ స్కూల్ యాజమాన్యం తక్కువ ఖర్చుతో జేఈ మెయిన్స్ తర్వాత జేఈ అడ్వాన్స్కి పిల్లల్ని తర్ఫీదు చేయాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో 25-26 సంవత్సరంలో ఎంపీసీ గ్రూపుని స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులకి విద్యార్థులకు ముందు నా మనవి ఏంటంటే, విజయవాడ దూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కువ లక్షలు పోయి చదువుకునే కంటే మనం ఉన్న ప్రాంతంలోనే చదువుకొని మంచి ఉన్నత విద్యను పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ స్కూల్లోనే 6th class నుండి 10th వరకు చదివి ఆ తర్వాత ఇంటర్ విజయవాడలో చదివాను. తర్వాత ఐఐటి చేశాను ఖరగ్పూర్లో. నేను ఇంటర్లో గమనించింది ఏంటంటే టాప్ సెక్షన్స్కి మంచి టీచర్స్ ఉంటారు విజయవాడలో, కానీ బిలో సెక్షన్స్కి మంచి టీచర్స్ ఉండరు. ప్రాబ్లం ఏంటంటే కొంత ఇక్కడ నుంచి అక్కడ గుడివాడ అలాంటి చోట్ల ఆల్రెడీ ఐఐటి టీచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు టాప్ సెక్షన్స్కి వెళ్ళిపోతారు. సో ఇక్కడ నుంచి వెళ్ళిన స్టూడెంట్స్కి టాప్ సెక్షన్స్ వెళ్ళే ఛాన్సే దొరకదు అసలు. సో మంచి టీచర్సే ఉండరు. సో సార్ ఎప్పుడైతే ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పారో నేను ఈ ప్రోగ్రాంలో పార్ట్ తీసుకుందామని, స్టూడెంట్స్కి క్వాలిటీ ఎడ్యుకేషన్, నాకు నా ఎక్స్పీరియన్స్, నేను నా ఎక్స్పీరియన్స్తో వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇద్దామని, ఫిజిక్స్ టీచింగ్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను.